ఇప్పటి వరకు సేకరించిన పుదూరు ద్రావిడులు intiperlu, gotralu. అల్లాడ హరిత gotram, అల్లాడ శ్రీవత్స gotram, అల్లాడ ఆత్రేయ gotram, అల్లాడ లోహిత gotram, అల్లాడి లోహిత gotram, అల్లాడి ఆత్రేయ gotram, అల్లాడి హరిత gotram, ఆదివ్జల హరిత gotram, ఆదివ్జల కాశ్యప gotram, ఉడారి ఆత్రేయ gotram, ఎల్లవి కాశ్యప gotram, కొండగుంట కౌశిక gotram, కాళహస్తి హరిత gotram, కూరెళ్లపాటి ముద్గల gotram, కూరెళ్లపాటి ముద్గల gotram, దుత్త కాశ్యప gotram, నేలటూరు భారద్వాజ gotram, పుత్తూరు హరిత gotram, పుత్తూరు ఆత్రేయ gotram, పుదూరు ఆత్రేయ gotram, పుదూరు హరిత gotram, పురాణం శఠమర్షణ gotram, పురాణము శఠమర్షణ gotram, పూని శ్రీవత్స gotram, పూణే శ్రీవత్స gotram, పూలి శ్రీవత్స gotram, బొందు భారద్వాజ gotram, భువనపల్లి హరిత gotram, మేలత్తూరు ముద్గల gotram, మెలతూరు ముద్గల gotram, మేలతూరు ముద్గల gotram, మేలనాతూరు మౌద్గల్య gotram, మేలనాతూరు ముద్గల gotram, వేదం కౌశిక gotram, వావిళ్ళ ఆత్రేయ gotram, వావిళ్ళ ఆత్రేయ gotram, శిరోభూషణ శ్రీవత్స gotram, శిరోభూషణం శ్రీవత్స gotram, శిరోభూషయం శ్రీవత్స gotram, సింగంరాజు హరిత gotram, సింగరాజు హరిత gotram.